ఈనాటి కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది. ఎందుకలా జరుగుతుంది? దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? దీని కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుటుంబ వ్యవస్థ ఇక నిలవదు అని చాలామంది నిపుణులు చెప్తున్నారు. త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. అందుకు గల కారణాలు: ఒకటి, అతి తెలివి, గర్వము, డబ్బులు ఉన్నాయనే అహంకారం. రెండు, చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పు లేకపోవడం. మూడు, పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోవడం. నాలుగు, ఎక్కువ సమయం టీవీ, ఫోన్లు, ఇతర నెట్వర్క్ ప్రోగ్రాములలో మునిగిపోవడం. ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో ఏం చేస్తున్నారో చెప్పగలరు, కానీ ఇంట్లో అమ్మ నాన్న పెద్దవాళ్ళు ఏం తిన్నారో, వాళ్ళు ఏమి చేస్తున్నారో, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో, వాళ్ళు ఏమి చేయిస్తున్నారనేది ఏ ఒక్కనాడైనా ఎవరైనా ఆలోచించటం లేదు. ఐదు, చిన్న విషయాలకు అలిగి స్వంత వారితో కూడా దూరంగా వెళ్ళిపోవటం. ఆరు, ఎవరో ఒకరి నోటు దురుసుతనం, కోపం వల్ల కుటుంబం అంతా చెల్లా చెదరైపోవడం. ఏడు, ఆర్థిక విషయాలలో ఇంటి పెద్దలను సలహా తీసుకోకపోవడం, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు వ్యవహరించడం. ఎనిమిది, భార్యాభర్తలు తల్లిదండ్రులు తరచూ గొడవలు పడుతుండటం, పిల్లలు పెళ్ళంటే భయం కలుగుతుంది, పెళ్ళి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. పెళ్లి చేసుకుంటే ఇన్ని కష్టాలు ఉంటాయని చూస్తున్నారు, అనుకుంటున్నారు. మనిషికి మరో మనిషి అంటే గిట్టని తనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనం ఇష్టపడుతున్నారు. పది, మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు. ఎవరికి వారిష్టానుసారంగా వారున్నారు. మంచి చెప్పినా నచ్చటం లేదు.
పదకొండు, కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ, అది తెలియకపోవటం మరో కారణం. పన్నెండు, మానవ సంబంధాలు సున్నితత్వం మరిచిపోయి మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడవటం మర్చిపోయారు. నేను నేనే, నేను చెబితే చేయాలి, లేకపోతే లేదు అనే ధోరణి ప్రతి కుటుంబంలో ప్రబలిపోతుంది. పదమూడు, సోషల్ మీడియాలో జరిగిందే నిజం, ఇంట్లో జరిగేది అంతా ఒక డ్రామా అన్నట్లుగా ప్రతి కుటుంబములో ఒక డ్రామా నడుస్తుంది. పద్నాలుగు, ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైన మెసేజ్ పెట్టేసి చేతులు దులిపేసుకుంటున్నాం. ఇండ్లకు వెళ్ళి పలకరించటం చేయటం లేదు. మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి ఈ రోజున కరువైంది. పదిహేను, ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లు నిర్లిప్తంగా ఉండిపోతున్నారు. చూస్తూ వెళుతున్నారు తప్ప ఆపే ప్రయత్నం ఎవరూ చేయటం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలో ఈ కుటుంబ వ్యవస్థే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోవటాయి అనడంలో అతిశయోక్తి లేనే లేదు. ప్రతి కుటుంబము బాగుండాలి అంటే ఆ కుటుంబములో ఉన్నటువంటి పెద్దలను గౌరవించాలి, వారి యొక్క సలహాలు పాటించాలి, వారిని వారితో మనం కలిసి జీవనం కొనసాగించాలి. అప్పుడే మన కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. జై హింద్.